Hi, welcome to Wonder Womens S M S channel. ఈరోజైతే ట్యూస్డే స్పెషల్ దొండకాయ పెసరపప్పు ఫ్రై అనేది నేను చేస్తున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూసేద్దామా? సో ఆ ప్రిపరేషన్ ఏంటో అనేది కూడా మీకు చెప్పేస్తాను. సో చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిందల్లా మనం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. సో జీలకర్ర వేసిన తర్వాత మొత్తం తాలింపులు ఉంటాయి కదా, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు అనేది మంచిగా అన్నీ మొత్తం పోపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడు తినేటప్పుడు క్రంచీ క్రంచీగా బాగుంటుంది. సో ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ రెండింటిని వేసుకుని మంచిగా మగ్గించుకోవాలి. ఇవి కూడా లైట్గా మనకి మగ్గాలన్నమాట. అప్పుడు మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి, మంచిగా మగ్గుతాయి. సో ఇలా మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది కరివేపాకు ఫ్లేవర్. సో ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయొద్దు. ఇన్ కేస్ మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు, ఏం పర్వాలేదు, కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. దాంట్లో టొమాటోస్ కూడా వేసుకుని అది మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకోవాలి.
టొమాటోస్ కూడా మగ్గిన తర్వాత దాంట్లో దొండకాయలు వేయాలి.
మూత తీసి టొమాటోస్ కూడా మగ్గిన తర్వాత
ఇలా పొడవుగా కట్ చేసుకున్న దొండకాయలు వేసి
మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేస్తే త్వరగా, అంటే దొండకాయలు కొంచెం టైం పట్టిద్ది కదా నలగడానికి, మగ్గడానికి. సో ఉప్పు పసుపు వేయడం వల్ల ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో మొత్తం అంతా ఉప్పు పసుపు వేసిన తర్వాత పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు అలా ఉంచి మూత తీసి చూసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటే అది మళ్ళీ మనం ఒకసారి చూసుకుని మగ్గిందా లేదని చూసుకున్న తర్వాత దాంట్లోకి మళ్ళీ ఫస్ట్ టైం మనం మనం సాల్ట్ వేసుకున్నాం, ఇప్పుడు కూడా సాల్ట్ వేసుకుని చూడండి. సాల్ట్ అండ్ కారం, ధనియాల పౌడర్ ఈ మూడు వేసి మనం మొత్తం అంతా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసేసిన తర్వాత మనం మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఉంచేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ ఈ మూడు వేసి చక్కగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత పెసరపప్పును కూడా దాంట్లో వేసేసుకోవాలి. నేను ఒక చిన్న కప్పుడు పెసరపప్పు వేసుకొని, మీకు ఇంకా తక్కువ వేసుకోవాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవాలన్నా ఎక్కువ వేసుకోవచ్చు. దీన్ని కూడా మంచిగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకుని ఉంచుకోవాలి. నేను పెసరపప్పుని ఒక అరగంట నానబెట్టుకుని వేసాను, ఒక గంటనే నానబెట్టుకోవచ్చు. సో మొత్తం అంతా చూసిన తర్వాత మనకి పెసరపప్పు అండ్ దొండకాయ కూడా మంచిగా మగ్గిపోయింది. ఇంకా ఒక టూ మినిట్స్ ఉంచేసి మనం దించేయడమే. సో మనకి ఎమ్మి ఎమ్మి దొండకాయ పెసరపప్పు కర్రీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.